Praise the Lord. Corona విజృంభణ ఆరంభమయ్యింది. కరోనా వచ్చేసింది. తెలుగు రాష్ట్రాలలో కూడా వచ్చేసింది. ఇద్దరు మృతి చెందారు. కాబట్టి కరోనా విషయంలో అజాగ్రత్తగా ఉండకూడదు. అది ఎక్కడ దెబ్బతీస్తుంది అనేది ఎవరికి తెలియదు అని అనుకోదు, మనకు తెలుసు. ఊపిరితిత్తులపైన, గుండె పైన దెబ్బతీస్తుంది. కాబట్టి మనము జాగ్రత్తగా ఉండి, ముఖ్యంగా వృద్ధులు, గర్భిణీ స్త్రీలు, చంటి పిల్లలు జాగ్రత్తలు తీసుకునాలి. యవ్వనస్తులు, స్త్రీలు బయటకు వెళ్ళినప్పుడు మాస్క్ ధరించాలి. తప్పనిసరిగా మనం వీటిని పాటించాలి. ఎందుకనంటే గాలిలో దీపం పెట్టి ప్రభువా కాపాడు అనేది కాదు. మనం భూలోకంలో ఉంటున్నాం, కొన్ని జాగ్రత్తలు తప్పకుండా మనం వహించాలి. మనము తినే ఫుడ్డు విటామిన్తో తీసుకునాలి. మనం ఏ విధంగా తింటున్నామో మన బిడ్డలకు, రోడ్ల బయట ఉంటున్నటువంటి వారికి కూడా మనము చేయూతనియ్యాలి. ఎందుకంటే ఈ సమయంలో వారికి కూడా ప్రోటీన్ అందది కదా, అందాలి అని అంటే కూడా మనం హెల్ప్ఫుల్గా ఉండాలి. కాబట్టి ఈ కరోనా సమయంలో మనము తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఇంకా కొద్ది రోజులైతే ఇప్పటికే ఏపీలో మందిరాలకు, ప్రార్థన మందిరాలు కానీ ప్రజల సమావేశం కానీ నిలిపివేస్తున్నారు. మరి మన దగ్గర కూడా వస్తుంది, వచ్చేసింది. డాక్టర్ కూడా చనిపోయాడు కరోనాతో. కాబట్టి మనము కూడా అక్కడ వరకు ఇంకా రాకముందే జాగ్రత్త పడి మనము కూడా గుంపులు గుంపుల ఉండడము, ప్రతి ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు, సమాజంలోకి వెళ్ళేటప్పుడు మాస్కులు ధరించాలి. చంటి బిడ్డ చంటి బిడ్డల్ని, గర్భిణీ స్త్రీలను, వృద్ధులను బయటకు ఏ క్షణమందు ఏ ఫంక్షన్కి కానీ, ఏ గుంపులో ఉన్న జనాల దగ్గరికి కానీ, ప్రేయర్ మీటింగ్స్ కానీ తీసుకెళ్ళొద్దు. ఎందుకంటే మన భక్తి అంతా ఇప్పుడే ఒలక పోసుకునద్దు. మన భక్తి దాచుకొని మనం ఇళ్ళలోనే ప్రేయర్ చేసుకునాలి. అటువంటి స్త్రీలు ఉంటే ఇళ్ళలోనే ఉంచండి. దయచేసి గమనించండి. కానీ మనం ఒకటి గమనించాలి, క్రైస్తవులమైన మనము. మరి మనము ఎక్కడ ఉన్నాం ఇప్పుడు అని అంటే భూలోకంలోనే ఉన్నాం అనొచ్చు. భూలోకంలోనే ఉన్నాం. ఎక్కడున్నాం మనము? మరణపు అంచుల్లో ఉన్నాం, చివరి అంచుల్లో మనం ఉన్నాం. కానీ ప్రభుల వారు పిలిచినప్పుడు జాగ్రత్తగా మనం ఉండి ఆయన పిలవగానే నేరుగా వెళ్ళిపోతున్నామా, ఆ స్థితిలో ఉన్నామా ఒక్కసారి పరీక్షించుకునాలి. మనల్ని మనం పరిశీలించుకునాలి. లోకంలో సంపాదన, ఇండ్ల మీద ఇండ్లు, బిల్డింగ్ల మీద బిల్డింగ్లు, భూముల మీద భూములు అక్రమంగా దోసుకొని, అక్రమ సర్టిఫికెట్లు తీసుకొని ప్రతి దాన్ని ఈ విధంగా చేసి తింటాం తింటాం అనుకుంటే వెర్రివాడా, ఈ రాత్రికి నీ ప్రాణం అడిగితే నీ ఎవరు నువ్వు సంపాదించింది ఎవరి పాలవుతుంది అన్నాడు దేవుడు. కాబట్టి జర నీతి న్యాయముతో ఆలోచిద్దాం. నీతి న్యాయముతో ఆలోచించి ధర్మముగా ప్రవర్తించి వాక్యానుసారమైన జీవితము జీవించి, ప్రభువా నాకు ఇచ్చిన ఈ వస్త్రము నా చుట్టూన్న ప్రజలకు లేదు, నా భారతదేశ ప్రజలకు లేదు, నా బంధువులకు లేదు, నా స్నేహితులకు లేదు, ఈ రక్షణ వస్త్రము నేను ధరించుకొని ఉన్నాను, ఆ ప్రజలకు కూడా కావాలి అని పశ్చాత్తాపడు. ఎందుకంటే నీ రోజు ఎప్పుడు ముగుస్తుందో తెలియదు. మనం ఉన్న దినాలలో నీ రోజు ఎప్పుడు గడిచిపోతుందో తెలియదు నీకు. కాబట్టి నీ ఉన్న దినాల్లో నీ బిడ్డల కొరకు, నీ కుటుంబం కొరకు ఆస్తి కూడా పెట్టుకుంటున్నావే, దానిలా ప్రార్థనను కూడబెట్టు, ప్రార్థనను నీవు పొదుపు చేయి. ఎలానో చేయాలా? బా ప్రార్థనను అభివృద్ధి చేయాలి. నీ కుటుంబం కొరకు, సమాజం కొరకు నీవు ఈ రోజులలో ఈ భూమి మీద ఉన్నంత కాలము నీవు ప్రార్థించడము ఆపకు. సమాజం కొరకు నీ ప్రార్థన ప్రతి పరిస్థితిని ఆపుతుంది. అప్పుడు గుట్టలు గుట్టలు శవాలు లేశాయి. ఎందరికో రక్షణ లేని ప్రజలందరూ చనిపోయారు. ముఖ్యంగా క్రీస్తు ప్రజలు చాలామంది చనిపోయారు. కానీ రక్షణ లేని వారు కూడా చనిపోయారు. అటువంటి వారు ఉన్నారు. అటువంటి వారి గురించి, నీ చుట్టుపక్కల ఉన్న వారి గురించి, నీ పక్కనున్న వారి గురించి, నీ స్నేహితుల గురించి ప్రభుల వారు రేపు లెక్క అడిగితే నీవు చెప్పడానికి నీవు సిద్ధంగా ఉండాలి. ఉన్నావా? ఎవరికన్నా రక్షణ వస్త్రం ఇచ్చావా? నువ్వు ధరించుకున్న తెల్లని వస్త్రం ఇచ్చావా? నీవు ధరించుకున్న రక్షణ వస్త్రం పంచావా? ఎవరికి పంచావు? పేద ప్రజలను ప్రేమించు. చివరి దినాలలో ఉన్నావు. ఆకలితో ఉన్న వారికి ఆహారం పెట్టు. నీ ఒంటరైన వారిని ఆదరించు. నిన్ను నీ కుటుంబంను ఎలా హింసించారో వారి కొరకు ప్రార్థించు. ఎందుకంటే నీ భాగము ఇప్పుడు అక్కడనే ఆరంభమైంది. జీవ గ్రంథమందు నీ పేరు ఉండాలి అని అనుకుంటే మనము తప్పకుండా ఈ చివరి దినాలలో ఈ పనులు చేయాలి. కాబట్టి కరోనా విషయంలోకి వస్తే మనం ఎంత జాగ్రత్త తీసుకొని మన ప్రాణమును కాపాడుకుంటామో, నేను నా కుటుంబము అని దేవుడి విషయానికి వస్తే కూడా దేవుడి కుటుంబమును కూడా అంత జాగ్రత్తగా కాపాడాలి మనం. ఎవరు నరకంకు వెళ్ళకూడదు. ఇక్కడ కరోనాకే ఇంత భయపడుతున్నావు, అక్కడ మరి నీతో ఉన్న వారందరూ నీతో రాక, ఇక్కడ నీతో ఉన్నవారు నీతో పరలోక ప్రయాణం చేయక వారు నరకంకు వెళ్తుంటే కరోనా కంటే డేంజర్. మరి వారిని అక్కడ ఎలా వదిలిపెడతావు? నీకు రక్షణ ఉంది, నీ కుటుంబంలో రక్షణ లేదు అంటే నీ కుటుంబంలో నీ బిడ్డలకు రక్షణ లేకపోతే ఇక్కడ సేవ్గా వాళ్ళని కాపాడాలనుకుంటున్నావు. అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వు పరలోకంలో ఉంటారు, నరకంలో ఉంటారు. నీ భర్తకు రక్షణ లేదు, నువ్వు పరలోకం వెళ్తావు, నీ భర్త నరకంకి వెళ్తాడు. నీ భార్యకు రక్షణ లేదు, నువ్వు పరలోకం వెళ్తావు, అక్కడికి వెళ్ళిన తర్వాత నీ భార్య నరకానికి వెళ్తుంది. ఇక్కడ ఎలా జాగ్రత్త కాపాడుకుంటున్నావో పరలోకం వెళ్ళిన తర్వాత కూడా నువ్వు అదే విధంగా వారిని కాపాడాలన్న ఆలోచన నీకెందుకు లేదు? ఎందుకు ఆలోచించలేకపోతున్నావు? ఆలోచన శక్తి అధిక బుద్ధి అనుగ్రహించేవాడు దేవుడైన యెహోవా అని యెషయా గ్రంథంలో దేవుని వాక్యం సెలవిస్తుంది. నీకు ఆలోచన తక్కువగా ఉంది అని అంటే నిన్ను నీవు మర్చిపోయావు. అంటే నిన్ను వారిని పొరుగు వారిని ప్రేమించని వాక్యము. నిన్ను నీవు మర్చిపోయావు కాబట్టి నువ్వు సమాజంను మర్చిపోయావు. నిన్ను నీవు జాగ్రత్తగా కాపాడుకో. మొట్టమొదటిగా నేను గుర్తుంచు, దేవుడు నన్ను ఎందుకు లోకంకు పంపించాడు, దేవుడు అందరికంటే ఎక్కువ నాకు రక్షణ వస్త్రం ఇచ్చాడంటే నేను సమాజంకు వెలిగించడానికి, వీళ్ళందరినీ వెలిగించడానికి, వీళ్ళందరినీ రక్షించడానికి అనేది ఒకసారి జ్ఞాపకం ఉంచుకోండి. జ్ఞాపకం ఉంచుకోండి. ఇక్కడ కరోనాకి ఎంత భయపడుతున్నావు, నరకంకు అంతకంటే ఎక్కువ భయపడాలి. కరోనా ఒక్కసారి చంపి వెళ్తుంది, కానీ నరకము నిత్య నరకంలో కాలుతూనే ఉంటారు. కాబట్టి ప్రజల కొరకు ప్రార్థిద్దాం, కరోనా విషయంలో జాగ్రత్త పడదాం. ప్రతి వారిని బా కరోనా బారి నుండి మన దేశ సంరక్షణ కొరకు, మన దేశ ప్రజల కొరకు, ప్రపంచం కొరకు ప్రార్థిద్దాం. పట్టు విడవక ప్రార్థిద్దాం. ప్రభుల వారు ఉగ్రతను ఆపుతాడు, ప్రభుల వారు ఇబ్బందుల నుంచి మనల్ని విడిపిస్తాడు. కాబట్టి ఇమ్యూనిటీ పవర్ అందరికీ కావాలి కదా, మనకు బూస్టింగ్ ఎక్కువ కావాలి. కానీ ఆహారమును సమకూర్చుకోలేని స్థితిలో ఉన్నవారు చాలామంది ఉంటారు.
వారు ఎలా ప్రార్థిస్తారో తెలుసా? అంతా దేవుడే చూసుకుంటాడని ఆయన మీద భారం వేస్తారు కాబట్టి వారు బ్రతుకుతారు. అన్ని రకాల ప్రోటీన్ తీసుకొచ్చుకొని అంత జాగ్రత్తగా ఉండి మేము సేవ్ అయిపోతామన్న వరకు కరోనా వస్తుంది. ఎందుకో తెలుసా? వారు ఆధారపడ్డది ఆహార వస్త్రాల మీద, వారు ఆహారపడ్డది ప్రోటీన్ మీద. కానీ వీళ్ళు లేని వారు, పేదవారు ఆధారపడ్డది ఎక్కడ? దేవుడి మీద. అందుకనే దేవుని మీద ఆధారపడదాం, దేవుడే సహాయం అందిస్తాడు. ఇట్టి మాటలు దేవుడు మన ఆత్మను దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord.